మనం పెళ్ళిళ్ళు అయినా ఫంక్షన్స్లో అయినా ఈ కూర కనుక ఉంటే వేసుకుంటే ఏదో ఫార్మాలిటీ కోసం వేసుకుని ఎంత బాగున్నా కూడా మరీ నాకేస్తే బాగోదని పెద్ద స్టైల్గా తింటాం. కానీ అదే ఈ కూరని ఇంట్లో చేసుకుంటే మాత్రం ప్లేటు నాకేస్తారు, వేళ్ళు కూడా నాకేస్తారండి. నిజంగా అంత బాగుందండి ఈ కూర. నేను అంత ఇదిగా చెప్తున్నానంటే ఈ కూర టేస్ట్ అయితే అద్దిరిపోయింది అనుకోండి. అది మేతి మటర్ మలాయ్ మసాలా ఈరోజు మీకు చూపించబోతున్నాను. అది ఎట్లాగో చూద్దాం. ఒక కడాయిలోకి నూనె వేసుకుని దాంట్లో 3 లవంగాలు, కొంచెం దాల్చిన చెక్క, అసలైంది ఇదేనండి. ఇది వేయటం వల్ల చాలా మంచి రుచి వస్తుంది, వాసన కూడా చాలా బాగుంటుంది. పెద్ద ఇలాచి, మన ఇక్కడ బడి ఇలాచి అంటారు. కొంచెం 4-5 గింజలు వేసుకుంటే చాలండి, ఇవి ఎక్కువ వేసుకోవద్దు, చాలా ఘాటు ఉంటాయి. ఇవి వేసుకుని సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకుని ఒకసారి అంతా మిక్స్ చేసుకున్నాక 4-5 జీడిపప్పులు వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసుకుని అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన పోయి ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేపుకోవాలి. ఈ ఉల్లిపాయ గోల్డెన్ బ్రౌన్ వచ్చాక 2 టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసుకుని వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక దాంట్లో దీనికి సరిపడా ఉప్పు, పసుపు, కొంచెం కారం వేసుకుని అంతా ఒకసారి బాగా కలుపుకున్నాక మూత పెట్టి టమాటా పూర్తిగా మగ్గేంత వరకు స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఈ టమాటా పూర్తిగా మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి చల్లారనివ్వాలి. ఇది చల్లారేలోపు వేరొక కడాయి తీసుకుని దాంట్లో కొంచెం నూనె వేసి శుభ్రంగా కడిగి సన్నగా కట్ చేసి పెట్టుకున్న మెంతికూరని వేసుకొని మెంతికూరలో వాటర్ అంతా పోయి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇదంతా వేగాక ఇది కూడా స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని ఇందాక మనం ఉడికించి పెట్టుకున్న ఈ టమాటా ఉల్లిపాయ ముక్కల్ని జీడిపప్పు ఇవన్నీ కలిపి మిక్సీలో వేసేసుకుని కొంచెం వాటర్ పోసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ బఠానీని ఉడకబెట్టేసి ఉంచుకున్నానండి. ఇలా మెత్తగా ఉడికాక ఇప్పుడు బౌల్లోకి ఆయిల్ కానీ బటర్ కానీ ఏదన్నా వేసుకోవచ్చు. వేసుకుని ఇది కాగాక కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు వేసుకుని ఇది వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ పేస్ట్ని అంతా వేసుకుని కొంచెం వాటర్ పోసుకొని కొంచెం ఉడకనిచ్చి ఇది కొంచెం ఉడికాక మనం ఉడికించిన బఠానీని వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఇందాక సాల్ట్ కొంచెం వేసామండి. ఇప్పుడు ఈ కూరకు సరిపడా సాల్ట్, కొంచెం పంచదార. ఈ పంచదార వేయటం వల్ల చాలా కూరకు మంచి రుచి వస్తుందండి. వేసుకుని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకున్నాక మనం వేపి పెట్టుకున్న మెంతికూరను కూడా దీంట్లో వేసేసుకుని అంతా బాగా కలుపుకొని కొంచెం పైకి నూనె తేలేంత వరకు ఉడకనివ్వాలి. నూనె పైకి తేలాక Amul fresh cream half cup వేసుకుని, మీకు మార్కెట్లో ఇది ఈజీగానే దొరుకుతుందండి. ఇది లేకపోతే మీరు పాలు మీద మీగడ తీసుకుని కొంచెం పాలు మీగడ మిక్స్ చేసుకుని దీంట్లో వేసుకోవచ్చు. ఇదేనండి అసలైన టేస్ట్ ఈ కూరకి. అసలు ఎంత బాగుందంటే కూర చెప్పక్కర్లేదంటే అంత టేస్టీగా ఉంది కూర. ఇంట్లో అయితే చాలా బాగా నచ్చింది ఈ కూర. ఈ సీజన్ అయ్యేసరికి ఎన్నిసార్లు చేయమంటారో తెలియదు, అంత బాగుంది. ఇదంతా వేసుకుని కొంచెం దగ్గరికి ఉడికాక కసూరి మేతి వేసుకుని గరం మసాలా కావాలంటే వేసుకోవచ్చండి. ఆల్రెడీగా నేను ఫస్ట్ లవంగం, చెక్క ఇవన్నీ వేసా కాబట్టి ఇంకా వేయదలుచుకోలేదు, అయినా చాలా బాగుంది. వేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసి వేడి వేడి జీరా రైస్ కానీ వైట్ రైస్ కానీ మీరు పులావ్ ఏదైనా చేసుకున్న, రోటీలు చేసుకున్న అన్నిట్లోకి అయితే సూపర్ ఉందండి ఈ కూర. తప్పకుండా ట్రై చేయండి. మరి నా రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from Sweet Tooth Bakes.